రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తేజేశ్వర్ హత్య కేసులో అనేక అనుమానాలు వెంటాడుతున్నాయి. తేజేశ్వర్ ఐశ్వర్యకు ఫిబ్రవరిలోనే వివాహం కావాల్సి ఉంది. అప్పుడు ఐశ్వర్య కనిపించకుండా పోవడంతో పెళ్లి రద్దయింది. తిరిగి వచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్ను నమ్మించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న నెల రోజుల తర్వాత ప్రియుడు తిరుమలరావుతో కలిసి భర్తను హతమార్చింది. అయితే తేజేశ్వర్ను ఎందుకు హత్య చేయాల్సి వచ్చిందన్న విషయంపై ఇవాళ పోలీసులు స్పష్టతనిచ్చే అవకాశం ఉంది.
ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు దర్యాప్తు తుది దశకు చేరుకుంది. ప్రధాన నిందితుడు తిరుమలరావు పట్టుబడటంతో అతన్ని గద్వాల రూరల్ పోలీసులు విచారించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా తిరుమలరావు, తేజేశ్వర్ భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత, హత్యకు సహకరించిన కారు డ్రైవర్, మరో ఇద్దరు సుపారీ గ్యాంగ్ సహా జమ్మిచెడుకు చెందిన మరో వ్యక్తిని నిందితులుగా చేర్చినట్లు సమాచారం. ఈ మేరకు హత్యకు వినియోగించిన కారు, కత్తి, ఇతర ఆయుధాలను, నగదును సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తేజేశ్వర్ ఐశ్వర్యకు ఫిబ్రవరిలోనే వివాహం కావాల్సి ఉంది. అప్పుడు ఐశ్వర్య కనిపించకుండా పోవడంతో పెళ్లి రద్దయింది. మళ్లీ వెనక్కి వచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్ను నమ్మించి పెళ్లి చేసుకుంది. నెల రోజుల తర్వాత ప్రియుడైన తిరుమలరావుతో కలిసి భర్తను హతమార్చింది. హత్య కేసు నేపథ్యంలో ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత ప్రవర్తనపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తిరుమలరావుతో కలిసి జీవించాలని భావించిన ఐశ్వర్య అక్కడి నుంచి పారిపోయిందని, అందుకోసం ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లుగా దర్యాప్తులో తేలినట్లు సమాచారం. డబ్బు, బంగారం కోసం ఈ హత్యకు తిరుమలరావును ప్రేరేపించారా అన్న కోణంలోనూ పోలీసులు దర్యాప్తు కొనసాగించినట్టు తెలుస్తోంది. ఈ తరహా నేర ప్రవృత్తి తేజేశ్వర్కు మాత్రమే పరిమితమా, గతంలో ఎక్కడైనా పాల్పడ్డారా అన్న అంశం మీద కూడా దృష్టి సారించినట్టు తెలుస్తోంది. తిరుమలరావు తన భార్యను, ఐశ్వర్య తన భర్తను అడ్డు తొలగించుకున్న తర్వాత ఎక్కడికి వెళ్లాలనుకున్నారు అనే అంశం స్పష్టత రావాల్సి ఉంది.